జై శ్రీరామ్. రామచంద్ర సీతా సమేత రామచంద్ర పాహిమాం రక్ష. సీతారాములు లోకానికి ఆదర్శకులు, ప్రపంచానికి ఆదర్శకులు. దాంపత్యంలో భర్త అంటే ఎలా ఉండాలి, భార్య అంటే ఎలా ఉండాలి, పిల్లలంటే ఎలా ఉండాలి, అన్నదమ్ములంటే ఎలా ఉండాలి, గురు శిష్యులు ఎలా ఉండాలి, అన్నిటికీ సంపూర్ణ ధర్మం ఇచ్చేటటువంటి ఒక అర్థాన్ని తెలిపినటువంటి ఆ రామావతారం ఎవరు కూడా ఎప్పుడు మర్చిపోలేరు. అందుకే శ్రీరామచంద్రుని అందరూ గుండెలో పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. పరమాత్మ శ్రీకృష్ణుడు, రామావతారం, ఈ రెండు అవతారాలు విశేషమైనవి. నరసింహావతారం కూడా, ఆయన అవతారాలు అన్నీ విశేషమైనటివే, కానీ ఈ రెండు మహా అద్భుతాలు. మానవ జీవనానికి జ్ఞానము, ఆదర్శం రెండు కలిసి ఉంటుంది అని చెప్తూ ఉంటే ఒక స్త్రీ పైకి లేచి, గురువుగారు నాకు నిరంతరం ఆందోళన అనేటువంటి స్థితి వస్తూ ఉంది. అంటే ఏ విషయం సరిగ్గా అర్థం కాకుండా పోతాం, ఏ విషయం ఎలా గమనిస్తున్నానో తెలియకుండా పోతాం. ఒక్కొక్కసారి నేను ఏదైనా మతి తప్పిపోతానేమో అనే భయం కూడా ఉంది. అని తల్లి, మతి తప్పాల్సినంత పని నీకు రాదు, ఎందుకంటే నీవు ఇంకా స్పృహలోనే ఉండవు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నావంటే నీవు ఇంకా స్పృహలోనే ఉన్నావు. స్పృహలో ఉన్నప్పుడు ఏం చేయాలి? వెంటనే మనం రోగానికి తగిన మందు వేసుకోవాలి. రోగానికి తగిన మందు వెంటనే వేసుకోకపోతే ఆ రోగం పెరిగి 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 పెద్దదవుతుంది. కనుక సామెత మనకు ఉంది కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. చీకటైనా అక్కడ ఏ వస్తువు ఎక్కడుందో తెలియలేవు, కింద ఉందో అన్నం ఏముందో ఎక్కడుందో తెలియపోతాయి, అన్నీ పాడైపోతాయి నీ చీకట్లో నడిచి అటు ఇటు ఇటు పోయి. అందుకని ఆ సామెత చెప్తాను. ఇది నీకు ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అంటే నువ్వు వైద్యుల దగ్గరికి వెళ్ళావు, వాళ్ళ సలహాలు కూడా తీసుకున్నారు. ఆ సలహాలన్నీ కూడా నీవు ఎలా పాటించడం లేదు అంటే, ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళావు, నీ స్థితి చెప్పావు. సరే, వాళ్ళు మానసిక శాస్త్రవేత్తలు కనుక, మనోవైజ్ఞానికులు కూడా కనుక, ఈ నరములకు సంబంధించినటువంటి, తలలో ఉన్న నరములకు సంబంధించినటువంటి ఆ నాడీ వ్యవస్థ యొక్క ప్రభావము, దీని ప్రభావం, అనేక రసాయనికల ప్రభావం వల్ల మనకు కొద్దిగా ఇలాంటి స్థితి వస్తూ ఉంటుంది. ఒత్తిడి అంటాం దాన్ని, ఇలా అనేక ఉంటాయి. ఈ ఒత్తిడి, ఈ టెన్షను, ఈ ఆందోళన, ఈ భయము, ఇవన్నీ కూడా ముఖ్యంగా మనం ఏం పొరపాటు చేస్తున్నామో ఒకటి తెలుసుకోవాలి.
మొదట నీవు ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళావు. ఆయన మొత్తం నువ్వు చెప్పినంత బాగా విన్నారు. విన్న తర్వాత ఏం చేశారు, నీకేదో కొన్ని మందులు రాయించారు. అవి వాడావు. ఒక 15 రోజులు, నెల రోజులు వాడమన్నారు. నీవు ఒక వారం రోజులే వాడి, వారం రోజులే ఆ మందులు వాడి నాకు పనిచేయలేదు ఇది, ఈ మందులు ఒక మంచి రాలేదేమైనా ఆ యొక్క డాక్టర్, ఆ వైద్యుడు. కనుక నేను వేరే వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెంటనే ఇంకో డాక్టర్ దగ్గరికి పోతాను. ఆయన ఏదో రాస్తాడు. అంటే ముందు ఏం వాడావో ఆయనకి అది చూపిస్తాను, అడుగుతారు ఆయన ముందు ఏం వాడావు అని. అది చూపించాక ఇవన్నీ మంచిది కాదమ్మా, ఇది సరిగ్గా నీకు ఇవ్వలేదు, దీని యొక్క పవరు శక్తి. ఇంకొక ఆయన ఏదో కొత్తగా రాస్తాడు. అన్నీ అవే ఉంటాయి, కాకపోతే పేర్లు మారి ఉంటే కంపెనీలు మారుతాయి. ఇది సామాన్యంగా అందరికీ తెలియదు. ఇంకా ఎట్లా ఆలోచించి ఆలోచిస్తే ఇంకా అత్యున్నతమైనటువంటి మానసిక శాస్త్రవేత్త ఎవరున్నారో మానసిక వైద్యుడు, 4 నెలలు టైం పడుతుంది, ముందు 3 నెలలు ముందే బుక్ చేసుకోండి, మా దగ్గర 3 నెలల ముందే దగ్గర మీ పేరు రాసుకుంటే 3 నెలల తర్వాత ఎప్పుడు వస్తుందో. ఆయన అంత బిజీ, ఆయన అంత తప్పితే ఏముందో భయపడుతున్నారు. ఎందుకు? ఆ వైద్యుడి మీద నమ్మకం లేకుంటే, ఈ వైద్యుడి మీద నమ్మకం లేకుంటే, ఏ వైద్యుడి మీద నమ్మకం లేకుంటా, నీ మీదే నీకు నమ్మకం లేకుంటా, ఇది కూడా పనిచేయదేమో, ఇంకా వేరే దేశం, వేరే రాష్ట్రంలో ఎక్కడ ఉన్నారా, వేరే రాష్ట్రంలో వేరే దేశం ఒకళ్ళు ఎక్కడన్నా ఉన్నాడా, మన ఈ భూగ్రహం వదిలేసి ఏ చంద్రగ్రహానికో ఇంకే గ్రహానికో రాకెట్లో పోయి అక్కడ బాగా చూపించుకుంటాం. దాన్ని ఒకటే కాదు తల్లి, ఇది ఏమి ఇబ్బంది పెట్టాలని కాదు, మన మనసు పడే బాధలు ఇవన్నీ, మన మనసు చేసే మాయ. మనసు అనేది చిన్న విషయం కాదది. అందరూ ఏదో మనసు మనసు ఇచ్చుకుంటా, నా మనసు ఇచ్చాను, లేకపోతే ఇంకేదో ఇచ్చాను, అది ఇచ్చాను, వారు నాకు ఇది ఇచ్చారు. ఇచ్చేది ఏంది? మనసు ఏంది? ఇచ్చేది ఏంది? మనసు మనం అనుకున్నట్టు జరగాలి. అది మనసు అనేది మన అధీనంలో లేకుండా వదిలేస్తే, ఎవరికో ఒకరికి అప్పచెప్పేస్తే వాళ్ళు నిన్ను అనేక విధాలుగా ఆడుకుంటారు. మనసు చేత ఆడించబడేవాడు మానవుడు, అంటే జీవుడు. మనసు చేత ఆడించబడేవాడు మానవుడు, మనసుని ఆడించేవాడు దేవుడు. దేవుడికి మానవుడికి తేడా చూడం. మనసు చేత ఆడించబడేవాడు మానవుడు, జీవుడు. మనసునే ఆడించేవాడు దేవుడు. అంతా ఉండాల్సింది నీకు మనోబలం, ఆత్మవిశ్వాసం, మనోధైర్యం. ఇవి మూడు లోపిస్తే ఇలా అవుతుంది నీ పరిస్థితి. ముందు నీ మీద నీకు విశ్వాసం రావాలి, తర్వాత నీవేం చేయాలో నీకు అర్థమవుతుంది. నీ లోపల అంతరాత్మ ఉంది, అది సరైన సలహాలు ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, అడిగావు, నేను చెప్తున్నాను, ఏదో నీ ఆలోచన చెప్తున్నాను, నేను చెప్పింది సరే కాదా అని నీకు నువ్వు ఆలోచించుకుంటున్నావు. అది నీ ఇష్టం, నువ్వు నిజం చెప్తావు అబద్ధం చెప్తావు, కానీ నువ్వేం చేయాలో నేను చెప్తాను. ఏం చేయాలంటే, ఆంజనేయ స్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి తెలుసు కదా? తెలుసు గురుగారు. స్వామిని నీవు నిత్యం ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన సింధూరం ఉంటుంది, ఆయన సింధూరం ధరిస్తాడు. ఆ సింధూరాన్ని ధరించి ఆయన కీర్తన ఒకటి ఉంది, ఆయన్ని స్తుతించడం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజేహం పవిత్రం భజే బ్రహ్మతేజం. అది బాగా నేర్చుకో. అక్కడ ఆయన ముందర కళ్ళు మూసుకొని చెప్పు. అయితే చెప్పేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, చెప్పేటప్పుడు నీ రోగాన్ని మాత్రం గుర్తు తెచ్చుకోకూడదు. నేను అన్నాను కాబట్టి అది వస్తుంది మళ్ళీ నీకు మనసులోకి. కానీ రాని రోగం వస్తే ఏమొస్తుంది, మనం ఆంజనేయ మంత్రం చెప్తున్నాం కదా. సిద్ధపురుషుడు, సిద్ధ వైద్యుడు, ఎటువంటి రోగాలనైనా సంపూర్ణంగా తరం కొట్టేటటువంటి శక్తివంతుడు శ్రీ ఆంజనేయ స్వామి. అష్టసిద్ధులు పొందినటువంటి ఒకే ఒక సిద్ధుడు ఆయన. గురు శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయురారోగ్యార్థం, లోకజన ఆనంద ప్రదార్థం, లోకజన జ్ఞాన ప్రదార్థం శ్రీమన్నారాయణ పాద పూజ శిరసా నమామి. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ప్రశాంతంగా జీవించాలి, అందరూ ఆనందంగా జీవించాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలుగుతాం. ఓం నమో నారాయణ.